నీ మనసు ఒక అడవిలాంటిదని ఎప్పుడైనా అనిపించిందా? ఒకసారి లోపలికి అడుగుపెడితే బయటికి రావడం అంత ఈజీ కాదు. అర్జున్కు కూడా అదే జరిగింది. ఆ రోజు అతను తన ఆలోచనల అడవిలో పూర్తిగా తప్పిపోయాడు.
అర్జున్ ఒక సాధారణ యువకుడు. కాని అతని మనసు మాత్రం ఎప్పుడూ ప్రశాంతంగా ఉండేది కాదు. ఎంత చిన్న విషయం జరిగినా అతను దాన్ని చాలా పెద్దగా ఊహించేసేవాడు. ఈ రాత్రి కూడా నగరం నిద్రపోతుంటే అతని మనసు మాత్రం పరుగెడుతోంది. జనం మధ్య ఉన్న అర్జున్కి తన ఆలోచనల శబ్దమే వినిపిస్తోంది. ఎడమవైపు సందేహం, కుడివైపు భయం, వెనుకపక్క పాత తప్పులు. అతని తలలో ఒకే మాట.
ఎందుకి నేనిలా ఫీలవుతున్నాను? ఆ రాత్రి అర్జున్ నిద్రలోకి జారుకున్నాడు. కాని హఠాత్తుగా అతడు కనిపెట్టింది ఒక విచిత్రమైన అడవి. చెట్లు ఆలోచనల రూపంలో, గాలి ప్రశ్నల రూపంలో. అది అతని మనసులోపని ప్రపంచం. అడవి మధ్యలో ఒక పెద్ద నీడ. ఆ నీడ రూపంలేని రాక్షసుడు. దాని శరీరం మొత్తం భయాల మాటలు. నువ్వు విఫలమవుతావు.
ప్రపంచం నిన్ను అర్థం చేసుకోదు. అర్జున్ వెనక్కి తగ్గాడు. అతడికి అర్థమైంది, ఇది తన ఆలోచనల రాక్షసుడే. అర్జున్ పరిగెత్తడం ఆపేశాడు. కళ్ళు మూసి ఒక పెద్ద శ్వాస తీసుకున్నాడు. అతని శ్వాస స్థిరపడటం మొదలయ్యేసరికి రాక్షసుడు చిన్నవవుతూ కనబడసాగాడు. భయం ఉన్న చోటే ఆలోచనలు పెద్దవవుతాయి. శాంతి వచ్చినప్పుడు అవి బలహీనమవుతాయి. అర్జున్ తన మనసు అడవిని కాంతితో నింపాడు. అంధకారం పోతే ప్రశాంతత వచ్చిందే. అతడు మొదటిసారి తనకు తానుగా చెప్పుకున్నాడు, నా ఆలోచనలన్నీ నిజం కావు.
అర్జున్ మూడు నిజాలను తెలుసుకున్నాడు. మొదటిది, శ్వాసే అతని నియంత్రణ. రెండవది, ఆలోచన వస్తే చూడాలి, నమ్మకూడదు. మూడవది, ఈ క్షణంలో ఉండటం భయాన్ని పూర్తిగా కరిగిస్తుంది. ఉదయం కళ్ళు తెరిచాడు అర్జున్. బయట సూర్యోదయం, లోపల శాంతి. అతని ముఖంలో చిన్న చిరునవ్వు. ఇప్పుడతనికి తెలుసు, ఓవర్ థింకింగ్ అతని శత్రువు కాదు, కేవలం ఒక అల. ఆ అల వచ్చేసరికి నిలబడి చూస్తే ఆ అల మాయమవుతుంది. అర్జున్ తనను తాను చివరకు గెలిచాడు.
కొన్నిసార్లు మనం భయపడేది సమస్యని కాదు, దాని గురించి మనం నిర్మించుకున్న కథని. ఆలోచనలు అలల్లాంటివి. అవి వస్తాయి, వెళ్తాయి. కాని అలల్ని ఆపాలని ప్రయత్నించేవారు ఎప్పటికీ అలసిపోతారు. నిజమైన శక్తి శాంతిగా నిలబడి ఆ అల వెళ్ళిపోవడాన్ని చూడటంలో ఉంటుంది.
నీ మనసు నిన్ను భయపెట్టగలదు, కాని నువ్వు గమనించడం మొదలుపెడితే అది మారిపోతుంది.
గుర్తుంచుకో, నీవు ఓవర్ థింకింగ్కు బలి కాదు. నీ శ్వాసలో, నీ క్షణంలో, నీ ఆత్మవిశ్వాసంలో దానికంటే పెద్ద శక్తి ఉంది. మనసు మీద గెలిచినవాడు జీవితంపై కూడా గెలుస్తాడు.